అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేసరికి సమగ్ర శిక్షలో జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 25వ తేదీ డిసెంబర్ 2025 అయితే మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో ఈ యొక్క సమగ్ర శిక్షలో ఏమేమి జాబ్స్ రిలీజ్ అయ్యాయంటే vocational instructor and computer instructor and accountant job, ANM, head cook, assistant cook, day and night watch women, attender job and next వచ్చేసరికి sweeper and scavenger and warden and next వచ్చేసరికి part time teacher, chowkidar, head cook, assistant cook jobs అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇవి వచ్చేసరికి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 1095 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఈ యొక్క 1095 జాబ్స్లో టైప్ 3 కింద వచ్చేసరికి 564 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ టైప్ 4 కింద వచ్చేసరికి 531 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో టోటల్గా 1095 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చేసరికి సో మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 2వ తేదీ జనవరి 2026 అయితే మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. మనమైతే ఆఫ్లైన్ ద్వారా అయితే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి 3వ తేదీ జనవరి 2026 స్టార్ట్ అయ్యి 11వ తేదీ జనవరి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చేసరికి మండల్ లెవెల్లో 12వ తేదీ జనవరి 2026 అయితే డేట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి provisional selection list release date వచ్చేసరికి 19వ తేదీ జనవరి 2026 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్రెసల్ గ్రివరెన్స్ వచ్చేసరికి 22వ తేదీ జనవరి 2026 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే అప్లై చేసింటారో సో వాళ్ళకు వచ్చేసరికి ఇంటర్వ్యూ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ఇంటర్వ్యూ డేట్ వచ్చేసరికి 23వ తేదీ జనవరి 2026 అండ్ 24వ తేదీ జనవరి 2026. అంటే ఈ యొక్క 2 రోజులైతే మనకైతే ఇంటర్వ్యూ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ ఎలా చేస్తారంటే 1:1 రేషియోలో అయితే మనకైతే ఇంటర్వ్యూ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చేసరికి 28వ తేదీ జనవరి 2026 అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిస్టిక్ లెవెల్ సెలక్షన్ వచ్చేసరికి 29వ తేదీ జనవరి 2026 అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సెలక్షన్ లిస్ట్ సబ్మిషన్ వచ్చేసరికి 31వ తేదీ జనవరి 2026 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రిపోర్టింగ్ టు డ్యూటీ వచ్చేసరికి అంటే జాబ్ జాయినింగ్ డేట్ వచ్చేసరికి 1వ తేదీ ఫిబ్రవరి 2026 అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి జెన్యున్ జాబ్ నోటిఫికేషన్స్ అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. మొత్తం మనకు రిలీజ్ అయింది వచ్చేసరికి టైప్ 3 కింద వచ్చేసరికి 564 జాబ్స్ అండ్ టైప్ 4 కింద వచ్చేసరికి 531 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఫస్ట్ వచ్చేసరికి టైప్ 3లో ఏంటంటే నాన్ టీచింగ్ జాబ్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో వాటి గురించి అయితే చూద్దాము. ఇక్కడైతే చూడొచ్చు, serial number, name of the post, post description and nature of the appointment and name of the educational institution and మొత్తం ఎన్ని వేకెన్సీ రిలీజ్ అయ్యాయి అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ నుంచి వచ్చేసరికి, సో ఇవన్నీ కూడా నాన్ టీచింగ్ జాబ్స్ అండి. సో ఫస్ట్ వచ్చేసరికి వొకేషనల్ ఇన్స్ట్రక్టర్లో అవుట్సోర్సింగ్ జాబ్ అండి. సో మొత్తం మనకైతే 77 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ రెండో జాబ్ వచ్చేసరికి కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ జాబ్ అండి. సో ఇది వచ్చేసరికి మొత్తం మనకైతే 134 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ మూడో జాబ్ వచ్చేసరికి ఏఎన్ఎం అండి. సో ఇవి వచ్చేసరికి మొత్తం మనకైతే 110 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ అకౌంటెంట్ జాబ్కి వచ్చేసరికి మొత్తం మనకైతే 11 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. నెక్స్ట్ ఐదో జాబ్ వచ్చేసరికి అటెండర్ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి మొత్తం 28 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హెడ్ కుక్ వచ్చేసరికి 22 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అసిస్టెంట్ కుక్ నుంచి వచ్చేసరికి 89 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఎనిమిదో జాబ్ వచ్చేసరికి డే వాచ్ ఉమెన్ అండి. సో మొత్తం 18 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ తొమ్మిదో జాబ్ వచ్చేసరికి నైట్ వాచ్ ఉమెన్ వచ్చేసరికి 26 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ 10వ జాబ్ వచ్చేసరికి స్కావెంజర్ అండి. సో ఇవి వచ్చేసరికి మొత్తం 33 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. నెక్స్ట్ 11వ జాబ్ వచ్చేసరికి స్వీపర్ జాబ్ అండి. ఇవి వచ్చేసరికి మొత్తం 16 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి మనకు రిలీజ్ అయినటువంటి టైప్ 3కి మొత్తం 564 జాబ్స్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టైప్ 4 జాబ్స్ అనేది అయితే చూద్దాము.
సో ఇక్కడ వచ్చేసరికి చూడొచ్చు, serial number, name of the post, post description and next వచ్చేసరికి nature of the appointment, name of the educational instructions, vacancy details అనేది అయితే చూద్దాము. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి వార్డెన్ జాబ్ అండి. సో ఈ యొక్క వార్డెన్ జాబ్ కింద వచ్చేసరికి ఇవన్నీ కూడా non teaching jobs and outsourcing job అండి. సో ఇవి వచ్చేసరికి టైప్ 4 కింద అయితే ఇవ్వడం అయితే జరిగింది. వార్డెన్ జాబ్కి వచ్చేసరికి మొత్తం 86 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పార్ట్ టైం టీచర్ జాబ్కి వచ్చేసరికి 122 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ మూడో జాబ్ వచ్చేసరికి చౌకీదార్ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి 77 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. నెక్స్ట్ నాలుగో జాబ్ వచ్చేసరికి హెడ్ కుక్ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి 76 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఐదో జాబ్ వచ్చేసరికి అసిస్టెంట్ కుక్ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి 170 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి టైప్ 4 కింద 531 జాబ్స్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ యొక్క జాబ్స్ వచ్చేసరికి డిస్టిక్ వైజ్ కూడా వేకెన్సీ డీటెయిల్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ వచ్చేసరికి టైప్ 3 జాబ్స్ ఏ డిస్టిక్ నుంచి ఎన్ని జాబ్స్ రిలీజ్ అయ్యాయి అనేది అయితే చూద్దాము. సో ఇక్కడ వచ్చేసరికి జాబ్ డీటెయిల్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ANM, accountant, attender, head cook, assistant cook ఎన్ని వేకెన్సీ రిలీజ్ అయ్యాయి అనేది అయితే చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసరికి శ్రీకాకుళం నుంచి వచ్చేసరికి మొత్తం 30 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మన్యం నుంచి వచ్చేసరికి 16 జాబ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి విజయనగరం నుంచి వచ్చేసరికి 36 జాబ్స్, విశాఖపట్నం నుంచి వచ్చేసరికి 6 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏఎస్ఆర్ నుంచి వచ్చేసరికి 39 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవన్నీ కూడా డిస్టిక్ వైజ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అనకాపల్లి డిస్టిక్ నుంచి వచ్చేసరికి 20 జాబ్స్, కాకినాడ డిస్టిక్ నుంచి వచ్చేసరికి 6 జాబ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏలూరు నుంచి 2 జాబ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి వచ్చేసరికి 4 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పల్నాడు నుంచి వచ్చేసరికి 62 జాబ్స్, ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చేసరికి 44 జాబ్స్, బాపట్ల డిస్టిక్ నుంచి వచ్చేసరికి 4 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎస్పీఎస్ఆర్ నెల్లూరు నుంచి వచ్చేసరికి 26 జాబ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చిత్తూరు డిస్టిక్ నుంచి 19 జాబ్స్, తిరుపతి నుంచి వచ్చేసరికి 9 జాబ్స్, వైఎస్ఆర్ కడప డిస్టిక్ నుంచి వచ్చేసరికి 27 జాబ్స్, అన్నమయ్య డిస్టిక్ నుంచి వచ్చేసరికి 56 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అనంతపురం డిస్టిక్ వచ్చేసరికి 40 జాబ్స్, శ్రీ సత్యసాయి డిస్టిక్ నుంచి వచ్చేసరికి 21 జాబ్స్, నంద్యాల డిస్టిక్ నుంచి వచ్చేసరికి 41 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చేసరికి 56 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి మనకు డిస్టిక్ వైజ్ రిలీజ్ అయినటువంటి 564 జాబ్స్ సంబంధించి టైప్ 3 జాబ్స్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టైప్ 4 జాబ్స్ వచ్చేసరికి డిస్టిక్ వైజ్ వేకెన్సీ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో వీడియో అనేది ఏంటంటే కొంచెం లెంత్ అనేది అయితే ఎక్కువ ఉంటుంది గాయస్, ఎందుకంటే video each and every important point చెప్పాలి కాబట్టి ఈ యొక్క వీడియో అనేది అయితే కొంచెం లెంత్ అనేది అయితే ఎక్కువ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి శ్రీకాకుళం డిస్టిక్ నుంచి వచ్చేసరికి 27 జాబ్స్, మన్యం డిస్టిక్ నుంచి వచ్చేసరికి 18 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి వచ్చేసరికి టైప్ 4 జాబ్స్ అండి. విజయనగరం నుంచి వచ్చేసరికి 27 జాబ్స్, విశాఖపట్నం నుంచి వచ్చేసరికి 14 జాబ్స్, ఏఎస్ఆర్ నుంచి వచ్చేసరికి 67 జాబ్స్, అనకాపల్లి నుంచి వచ్చేసరికి 63 జాబ్స్, కాకినాడ డిస్టిక్ నుంచి వచ్చేసరికి 7 జాబ్స్, ఎన్టీఆర్ నుంచి వచ్చేసరికి ఒక జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. పల్నాడు డిస్టిక్ నుంచి వచ్చేసరికి 38 జాబ్స్ అండ్ ప్రకాశం డిస్టిక్ నుంచి 61 జాబ్స్, బాపట్ల నుంచి వచ్చేసరికి ఎటువంటి జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం లేదండి. అండ్ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు డిస్టిక్ నుంచి 26 జాబ్స్, చిత్తూరు డిస్టిక్ నుంచి 10 జాబ్స్, తిరుపతి డిస్టిక్ నుంచి వచ్చేసరికి 23 జాబ్స్, వైఎస్ఆర్ కడప డిస్టిక్ నుంచి వచ్చేసరికి 3 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ అన్నమయ్య డిస్టిక్ నుంచి వచ్చేసరికి 36 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ అనంతపురం నుంచి వచ్చేసరికి 20 జాబ్స్, సత్యసాయి డిస్టిక్ నుంచి వచ్చేసరికి 47 జాబ్స్, నంద్యాల నుంచి వచ్చేసరికి 21 జాబ్స్ అండ్ కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చేసరికి 22 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి 531 జాబ్స్ సంబంధించి టైప్ 4 జాబ్స్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. సో దీనికి అప్లికేషన్ ప్రాసెస్ ఏంటంటే ఇవి వచ్చేసరికి ఓన్లీ ఉమెన్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేయాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి 45 సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో అది ఎప్పటికంటే 1 జూలై 2025 నాటికి మన ఏజ్ అనేది అయితే 45 సంవత్సరాల లోపు అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి 50 సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే person with bench mark disabilities ఉంటారో సో వాళ్ళకు వచ్చేసరికి 52 సంవత్సరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు కూడా 45 సంవత్సరాలు అయితే మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఎవరైతే హెడ్ కుక్ కానీ, అసిస్టెంట్ కుక్ కానీ, స్వీపర్ కానీ, స్కావెంజర్ కానీ, day and night watch women కానీ, చౌకీదార్ కానీ అటెండర్ జాబ్కి అప్లై చేస్తుంటారో సో వాళ్ళు వచ్చేసరికి
ఎటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అవసరమైతే లేదు.
నెక్స్ట్ రెండో జాబ్ వచ్చేసరికి కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి ఇంటర్మీడియట్ లేదా ఈక్వివాలెంట్తో పాటు పీజీడీసీఎం కానీ లేదా ఈక్వివాలెంట్ చదివి లేదా bachelor degree in computer science చదివిన వాళ్ళు కానీ లేదా BCom computers and BSc computers or equivalent చదివిన వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ జాబ్ వచ్చేసరికి వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ అండి. సో దీనికి వచ్చేసరికి 10th class లేదా ఈక్వివాలెంట్ చదివినటువంటి వాళ్ళు లేదా diploma certificate in music or dance or certificate ఉన్నటువంటి వాళ్ళైతే సేవింగ్ కానీ, టైలరింగ్ కానీ, వేవింగ్ కానీ అండ్ ఐటీఐ are DLTC చదివినటువంటి వాళ్ళైతే సో ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అకౌంటెంట్ జాబ్కు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీకామ్ లేదా బీకామ్ కంప్యూటర్స్ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వార్డెన్ జాబ్కు క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. లేదా బీఈడి కానీ లేదా ఎంఏ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసింటారో వాళ్ళు కూడా ఈ యొక్క వార్డెన్ జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. పార్ట్ టైం టీచర్ జాబ్ అండి. సో దీనికి ఏంటంటే బ్యాచులర్ డిగ్రీలో బీఎస్సీ ఇన్ మ్యాథ్స్ చదివింటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. లేదా బీఈడి లేదా ఎంఏ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే ఈ యొక్క పార్ట్ టైం టీచర్ జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏఎన్ఎం జాబ్కి వచ్చేసరికి ఇంటర్ అండ్ ఎంపీహెచ్డబ్ల్యూ కోర్స్ అయితే చేసి ఉండాలి 2 ఇయర్స్. వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ మీడియం ఇన్స్ట్రక్టర్కి వచ్చేసరికి ఇంగ్లీష్ is the medium ఇన్స్ట్రక్టర్గా చేసి ఉండాలి ఇన్ ఆల్ కేజీబీవీఎస్ అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఈ యొక్క పీడిఎఫ్ యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లోను అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అవునట్లయితే సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి గైస్. సో ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ ఏంటంటే ఆఫ్లైన్ ద్వారా అయితే ఉంటుంది. సో ఈ యొక్క Application Form అనేది అయితే ఎలా ఫిల్ చేయాలి, Application Form డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. అప్లికేషన్ ఫామ్ సంబంధించి డీటెయిల్స్ అండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సమగ్ర శిక్ష విజయనగరం అయితే ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, Notification డేట్ వచ్చేసరికి 25వ తేదీ డిసెంబర్ 2025.
ఈ యొక్క Application Form ఏంటంటే టైప్ 3 జాబ్స్ సంబంధించి vocational instructor, computer instructor, ANM attender and next వచ్చేసరికి cook, night watchwomen, sweeper and scavenger జాబ్కి వచ్చేసరికి సో ఈ యొక్క జాబ్స్కి ఎవరైతే అప్లై చేస్తుంటారో వాళ్ళ యొక్క Application Form అండి ఇది. ఫస్ట్ వచ్చేసరికి అభ్యర్థిని పేరు అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసరికి ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్ కాబట్టి సో మీరైతే మీ యొక్క ఫుల్ నేమ్ అయితే రాయాల్సిందైతే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి తండ్రి లేదా భర్త పేరు అయితే రావాలి. అండ్ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది ఇక్కడ థర్డ్ ప్లేస్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది అయితే మెన్షన్ చేయండి. ఫస్ట్ డేటు, తర్వాత మంత్, తర్వాత మొత్తం ఇయర్ అయితే రాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీ యొక్క ఏజ్ అనేది మ్యాక్సిమం ఓసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి చెప్పుకున్నాం కదా 45 సంవత్సరాల లోపు అయితే ఉండాలని. సో అది ఎప్పటికంటే 1 జూలై 2025 నాటికి మీ యొక్క ఏజ్ అనేది 45 సంవత్సరాల లోపు ఉండాలి. సో ఇక్కడ ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ ఏజ్ అనేది ఎన్ని సంవత్సరాలు అనేది అయితే రాయాల్సింది అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 30 ఇయర్స్ అంటే 30 ఇయర్స్ అని అయితే రాయాల్సింది అయితే ఉంటుంది. ఆరోది వచ్చేసరికి సో మీ యొక్క క్యాస్ట్ అనేది అయితే రాయాల్సింది అయితే ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ బీసీ అనుకో, బీసీలో ఏది ఏనా బీనా సీనా అని రాసి బీసీబీలో ఏంటంటే మీ యొక్క సబ్ క్యాస్ట్ ఏంటనేది అయితే రాయాల్సింది అయితే ఉంటుంది. సబ్ క్యాస్ట్ ఏంటంటే మీ యొక్క క్యాస్ట్ని బట్టి కాపు డిఫరెంట్ వస్తుంది కదా, తొగట ఇంకా డిఫరెంట్ అదైతే రాయాల్సింది అయితే ఉంటుంది. అంటే నెక్స్ట్ ఏడోది వచ్చేసరికి మీ యొక్క మండలం పేరు అయితే రాయాల్సింది అయితే ఉంటుంది. అంటే ఇక్కడ వచ్చేసరికి మీ యొక్క గ్రామం అయితే రాయండి. ఈ యొక్క ఇంటి దగ్గర నుంచి కేజీబీవి కానీ ఏపీ ఎంపెస్ కానీ జెడ్పీహెచ్ఎస్కు ఇంటి దగ్గర నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటుంది అంటే కిలోమీటర్లు, ఫర్ ఎగ్జాంపుల్ 10 కిలోమీటర్ల, 15 కిలోమీటర్ల లేదా 1 కిలోమీటర్ అనేది రాయాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క డిస్టిక్ నేమ్ అయితే రాయాల్సింది అయితే ఉంటుంది. అండ్ మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేది అయితే ఇక్కడ రాయాల్సింది అయితే ఉంటుంది. సో ఫస్ట్ హయ్యర్ క్వాలిఫికేషన్ రాయండి, తర్వాత దాన్ని బట్టి కిందికి రాసుకుంటారండి. ఇక్కడ వచ్చేసరికి 10th, inter, degree, MSc, PhD ఈ విధంగా అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే రాసుకుంటారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దరఖాస్తు చేస్తున్న పేరు మరియు మండలం, అంటే ఏ యొక్క మండలానికి మీరు అప్లై చేస్తున్నారనేది అయితే ఇక్కడ రాయాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ 11వది వచ్చేసరికి దరఖాస్తు చేస్తున్న పోస్ట్ పేరు, అంటే మీరు ఏ జాబ్కు అప్లై చేస్తున్నారో. ఇక్కడ ఏంటంటే ABCDE అని అయితే ఎందుకు ఇచ్చారంటే మొత్తం ఆల్మోస్ట్ 4-5 జాబ్స్ సంబంధించి ఒకటే అప్లికేషన్ ఉంది కదా. సో మీరు ఈ యొక్క 4 జాబ్స్ కూడా అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అనుకో. సో అప్పుడు ఏంటంటే ఫస్ట్ ఏ జాబ్కు ప్రిఫరెన్స్ ఇస్తారనేది అయితే ఫస్ట్ జాబ్ పేరు, తర్వాత రెండో జాబు, ఈ విధంగా అయితే మెన్షన్ చేసి మీరైతే అప్లికేషన్ని దాని యొక్క సర్టిఫికేట్స్ని అయితే ఫిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సమాచారం కొరకు అడ్రస్ రాయండి. సో మీ యొక్క అడ్రస్, ఇంటి పేరు, వీధి, గ్రామం, మండలం, డిస్టిక్ అండ్ పిన్ కోడ్ అయితే రాయాల్సింది అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీ యొక్క phone number and alternate number కూడా రాయండి. ఎందుకంటే ఈ యొక్క నెంబర్ వర్క్ చేయకపోయినా అట్లీస్ట్ ఇంకో నెంబర్కైనా మీకు కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు సెలెక్ట్ అయితే.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏమేమి సర్టిఫికేట్లు జతపరచాలని అయితే ఇవ్వడం జరిగింది. Aadhaar card, address proof and next వచ్చేసరికి విద్యా అర్హత సర్టిఫికేట్లు, ఏమేమి సర్టిఫికేట్స్ ఉంటాయో అవన్నీ కూడా అటాచ్ చేయాలి. అండ్ ఇక్కడ ఏంటంటే డేట్ అండి, మీరు సబ్మిట్ చేసేటప్పుడు డేట్ అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క సంతకం అయితే ఇక్కడైతే పెట్టండి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఎవరు చెక్ చేశారు వాళ్ళు ఏంటనేది ఆఫీస్ వాళ్ళు అయితే చేస్తారు. సో ఇక్కడైతే మీరైతే ఏం రాయాల్సిన అవసరం అయితే లేదండి. ఇది టైప్ 3 అప్లికేషన్ ఫామ్ సంబంధించి డీటెయిల్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టైప్ 4 సంబంధించి warden, part time teacher, cook and chowkidar జాబ్కి వచ్చేసరికి అప్లికేషన్ ఫామ్ అయితే చూద్దాము. సేమ్ ఇక్కడ వచ్చేసరికి మీ యొక్క పేరు అయితే రాయండి. అండ్ మీ యొక్క భర్త పేరు కానీ తండ్రి పేరు అండి రెండో లైన్లో. సో ఫుల్ నేమ్ అయితే రాయండి అండి. అండ్ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క date of birth and next వచ్చేసరికి వయసు అండ్ మీ యొక్క క్యాస్ట్ డీటెయిల్స్, మీ యొక్క మండలము, గ్రామము. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మీ యొక్క ఇంటి దగ్గర నుంచి కేజీబీవీ కానీ ఏపీఎంఎస్ కానీ జెడ్పిహెచ్ఎస్ కానీ ఎంత దూరం ఉంటుందని అయితే అడుగుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క డిస్టిక్, విద్యా అర్హత. సో సేమ్ టైప్ 3లో ఎలా చెప్పానో సేమ్ అలానే ఉంది ఇక్కడ కూడా అప్లికేషన్ ఫాము. సో ఏంటంటే సేమ్ డీటెయిల్స్ అనేది అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అందువల్ల ఏంటంటే మళ్ళీ రిపీట్ చేయలేదండి. సో సేమ్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేసి మీరైతే ఇక్కడ సంతకం పెట్టేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సిందైతే ఉంటుంది. సో ఇక్కడైతే మీరైతే ఏం రాయాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇవన్నీ కూడా అప్లికేషన్ మనం సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళైతే ఫిల్ చేసి అయితే చెప్తారు. సో ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మనకు రిలీజ్ అయినటువంటి సమగ్ర శిక్ష నుండి జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లోను అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ ఉన్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి గైస్. ఇది ఇవాల్టి వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.